సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలోని టీచర్స్ కాలనీలో వేచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయంలో దసరా నవరాత్రుల వైభవంగా ప్రారంభమైనవి. మొదటి రోజున సరస్వతీ దేవిగా, రెండవ రోజు బాల త్రిపుర సుందర దేవిగా, మూడవ రోజు గాయత్రి మాతగా, నాలుగవ రోజు అన్నపూర్ణ దేవిగా భక్తులకు దర్శనమిచ్చినారు. ముందుగా తెల్లవారుజామునే అమ్మవారి మూల విరాట్కు ఉత్సవమూర్తులకు పంచామృతాలతో అభిషేకం, పూలతో అలంకరించి భక్తులను దర్శనమునకు ఇచ్చిన అమ్మవారు ఈ నవరాత్రులలో ప్రతిరోజు చండీ హోమం చేస్తూ రోజుకో పట్టు చీర హోమంలో సమర్పించుచున్న ఆలయ అధ్యక్షురాలు సోమలక్ష్మి మాట్లాడుతూ ప్రతిరోజు సామూహిక కుంకుమ పూజ జరుగుతున్నాయి. అమ్మవారిని సేవించుకునే అష్టైశ్వర్యాలతో తలతూగాలని కోరుతూ తీర్థ ప్రసాదములు వినియోగం ఈ విధంగా తెలియజేయమన్నది ఆలయ సేవా కమిటీ. ఎవరైనా హోమంలో పాల్గొనే వారికి ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి nine eight four eight seven two seven nine eight త్రీలో సంప్రదించగలరని తెలిపారు.
ॐ संज्ञानुनीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जुगातु भेषजं शन्नो हस्तद्विपदे शञ्जुगस्परे। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ सहस्रशीरुषा पुरुषः पादोऽस्येह भवात् पुनः ततो विश्वं चक्रामत शासनानशने अभि तस्मात् जातमग्रतः तेन देवा अयजन्त साध्यारुषयश्च ये तस्मात् यज्ञात् सर्वहुतः संवृतं पृषदाज्यं पशुगुस्तागुश्चक्रे वायव्यान आरम्यान् ग्राम्याश्च ये तस्मात् यज्ञात् सर्वहुतः रुजः सामायिनाथ प्रबोधिनीं श्रियं देवीमुपह्वये शरणमहं प्रपद्ये। लक्ष्मी हिरण्मयी लक्ष्मी जातवेदो ममावह आर्तां पुष्करिणीं पुष्टिं सुवर्णां हेममालेन्द्रगङ्गाधरां त्वां त्रैलोक्यकुटुम्बिनीं शिरसिजां वन्दे मुकुन्दप्रियाम्। ॐ महादेव्यै च विद्महे विष्णु।
ఓం అన్నదానాంతరోత్సవాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం అనంతాక్షాయ నమః. ఓం అనంతగుణశాలిన్యై నమః. ఓం అమృతాయ నమః. ఓం అచ్యుత ప్రాణకారిణ్యై నమః. ఓం అభీష్టదాయై నమః. ఓం అబ్ధిదాయై నమః. ఓం అబ్ధిజాయాయై నమః. ఓం అబ్ధినందిదాయై నమః. స్వామి ఆత్మాయై నమః. ఓం అగ్నిస్తరాయై నమః. ఓం అగ్నిరూపాయై నమః. ఓం అగ్నిజయాయై నమః. ఓం అగ్నిముఖాయై నమః. ఓం అగ్నికుండలకృతాలయాయై నమః. ఓం నమః. ఓం అగధాయై నమః. ఓం అంబికాయ.
శ్రీమన్నారాయణ. మన హుజూర్నగర్ పట్టణ గ్రామం మరియు టీచర్స్ కాలనీలో వేయించేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం నందు ఈరోజు అమ్మవారు చక్కగా మనకి ఆ యొక్క అన్నపూర్ణాదేవిగా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి ఈ పది రోజులు కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వర్తిస్తున్నాము. అదే కాకుండా ఈ యొక్క అమ్మవారికి ఉదయం ప్రాతకాలమున చక్కగా ఏ రోజు ఆ రోజు అవతారముగా దర్శనమిచ్చి ఆ రోజు ఉత్సవమూర్తికి స్థపన తిరుమంజన మహోత్సవం మరియు కుంభ ఆరాధన, తదుపరి అమ్మవారికి చక్కగా అభిషేక మహోత్సవం, అభిషేక మహోత్సవం అనంతరం కుంకుమార్చన చేసుకొని అమ్మవారికి తీర్థ భక్తులు ఎవరైతే వచ్చారో వారికి తీర్థప్రసాదం వినియోగం, చక్కగా అమ్మవారి మంగళాశాసనాలు, ఆచార్య మంగళాశాసనాలు పూర్తిగా వారికి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఈ కార్యక్రమానికి ఈ యొక్క భక్తులు ఎవరైతే సహకరిస్తున్నారో వారికి అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళగా ఉంటుంది.